మూతికి ముంత, నోటికి ముంత, ముడ్డికి తాటాకు కట్టుకొని ఎక్కడో దౌర్భాగ్యంగా బతకాల్సినటువంటి మాకు స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు ఘననివాళులు అర్పించడం మేము ఎంతో గర్విస్తున్నాము. ఈ ఎక్కడో విసిరేసినటువంటి ప్రతి ఒక్కరి చేత చేదరించుకొని ఒక చదువుకోవడానికి అర్హత లేనటువంటి మాకు ఈరోజు చదువుకోవడానికి కానీ ప్రతి ఒక్క విషయాల్లో మాకు స్వేచ్ఛా స్వాతంత్రాలు కల్పిస్తున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మేము మా దళిత జాతి ఆయనకి ఎంతో రుణపడి ఉంది. అయితే ప్రతి ఒక్కరు ఆ రాజ్యాంగాన్ని, ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని, ఆయన సాధించిన హక్కులు సాధించుకోవాలంటే ప్రతి ఒక్కరికి అంతిమంగా చదువు ఉండాలి. ప్రతి ఒక్కరు చదువుకుంటేనే తప్ప ఆ హక్కులు సాధించుకునే అవకాశం రాదు. ఈరోజు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి చోట్ల కూడా అణగారిక దళిత జాతి మీద దాడులు ఎంతో ఘోరంగా జరుగుతున్నాయి. ఈరోజు కూడా ఆ యొక్క పరిస్థితుల నుంచి మనం ముందుకు రావాలంటే మనం రాజకీయ చైతన్యం కలిగి మనం ముందుకు కొనసాగాలి. ప్రతి ఒక్కరు ఎవరికో వెళ్ళి కొమ్ము కాయటం కాదు, మనకు మనంగా అంబేద్కర్ కళ ఏంటంటే మనం ఎప్పుడైతే రాజ్యాధికారాన్ని సాధిస్తామో, రాజ్యాధికారాన్ని ఎప్పుడైతే మనం సాధించగలుగుతామో అప్పుడే మన హక్కులు మనం సాధించుకోగలుగుతామని చెప్పి ఆయన ప్రగాఢంగా నమ్మి మనకి ఓటు అనే హక్కును, బలమైన ఆయుధాన్ని మన చేతిలో పెట్టారు. దాన్ని మనం ఈరోజు ఎంతవరకు సాధించుకున్నామంటే మన సోదరులు ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఆ విధంగా రాజకీయ అధికారంగా మన అడుగులు వేయాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్.